అవసరం ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ నమ్మినారు, సోనియా గాంధీ నమ్మినారు తెలంగాణ ప్రజలు. ఒక మాట ఇస్తే నిలబడుతుంది, తెలంగాణ ఇస్తానది ఇచ్చి తీరింది. ఈ 6 గ్యారంటీలు కూడా తుక్కుగూడ సభలో మాట్లాడినప్పుడు ప్రజలు అదే అనుకున్నారు. సోనియా గాంధీ నోటి మీద ఈ మాట చెప్తుంది కాబట్టి తూచా తప్పకుండా ఇవి అమలు అవుతాయని నమ్మకంతో మనకు ప్రజలు ఓటేసినారు. 2 స్కీములు 48 గంటలు అమలైనాయి, ఉచిత బస్సు కానీ 10 లక్షల బీమా కానీ. ఇంకా 4 గ్యారంటీలు కూడా 100 రోజులు అమలై తీరుతాయి, దాంట్లో అనుమానం లేదు. ఇలా టీఆర్ఎస్ నాయకులు ప్రజలతో తిరస్కరించబడి మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. 45 రోజులు అధికారం లేకపోయేసరికి బిత్తిరైపోతూ ఉన్నారు. సో ఆ రకమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎవరు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీ, ప్రజల కోరిక మేరకు ప్రభుత్వం నడిపే పార్టీ. ఎవరు ఎన్ని చెప్పినా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రతి అంశాన్ని ఎంత కష్టమైనా నష్టమైనా ఓర్చుకొని ప్రజలకు ఇచ్చి తీరుతాం, దాంట్లో అనుమానం లేదు. Adilabad లో